నమస్కారం, Andhraprabhaకి స్వాగతం. నేను నాగేశ్వరి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనిషి మాటలు నేర్చి విజ్ఞానవంతుడైన తర్వాత ఆహారానికి ఉన్న విలువను గుర్తించాడు. మానవుని ప్రాథమిక అవసరాలన్నింటిలోకి ఆహారమే ముఖ్యమైనది అని తెలిసిన తర్వాత సహజంగానే భక్తిభావం పెరిగింది. ఆహార ఉపహారాలు ఇష్టత లేని వారికి సుఖాపేక్ష ఉండదు. సుఖాపేక్ష లేని వానికి సంకుష్టత ఉండదు. ఆహారాన్ని సక్రమంగా తీసుకోని వారికి ఏ కోరికలు ఉండవు అని చెప్తుంది భగవద్గీత. పూర్వకాలంలో భోజనశాలను ప్రతి నిత్యం ఆవు పేడతో అలికి సున్నంతో నాలుగు వైపులా ముగ్గులు వేసేవారు. దీని వలన సూక్ష్మక్రిములు భోజనశాలలోనికి ప్రవేశించేవి కావు. మనుషులకు హాని చేసే సూక్ష్మ క్రిములను చంపే శక్తి పెన్సిలిన్ ఆవు పేడలోను ఆవు మూత్రంలోనూ ఉంది. భోజనం చేసిన తర్వాత క్రింద పడిన ఆహార పదార్థాలను తీసివేసి మరల నీటితో అలికి శుభ్రపరిచేవారు. చీమలు మొదలైన కీటకాలు రాకుండా ఉండవి. మనకు శక్తిని ప్రసాదించి మన ప్రాణాలను కాపాడి మనలను చైతన్యవంతులను చేసి నడిపించే ఆహారాన్ని దైవ సమానంగా భావించి గౌరవించి పూజించడంలో తప్పులేదు కదా. చేతులు కడుక్కోకపోతే నీ ఆరోగ్యం మాత్రమే చెడుతుంది. కాళ్ళు కడుక్కోకపోతే కుటుంబంలోని వారందరి ఆరోగ్యం చెడిపోతుంది. బయట నుండి ఇంటిలోకి ప్రవేశించే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవడం కూడా మన ఆచారాల్లో ఒకటి. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ముందుగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చేవారు. తర్వాత త్రాగడానికి మంచినీరు ఇస్తారు. మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతాం, తెలియకుండా అశుద్ధ పదార్థాలను త్రొక్కుతాం. అదే కాళ్ళతో రావడం వల్ల కుటుంబంలోని అందరి ఆరోగ్యాలకు హాని జరుగుతుంది కదా. ముఖ్యంగా పసిబిడ్డలకు మరింత హానిదాయకం. ఇప్పుడు మనం ప్రశాంతంగా తిరిగాక అన్నం తింటున్నామా? కాలి బూట్లతో అన్నం తింటున్నాం, పరుగు తీస్తున్నాం, బిజీ బిజీ అనవసర రోగాల్ని నెత్తిన పెట్టుకుంటున్నాం. కాబట్టి పూర్వకాలంలో మన పెద్దలు చెప్పిన ధర్మాలలో మర్మాన్ని గ్రహిద్దాం, ఆరోగ్యంగా ఉందాం.